Hi viewers, Sharmila ని కొన్ని సందర్భాల్లో నేను కూడా కామెంట్ చేశా. అండ్ ఆమె చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఆ కామెడీకి తట్టుకోలేక ఏంది అసలు వీళ్ళు అర్థం కాదు అన్నట్టుగా నేను కూడా వీడియో పెట్టాను. కానీ ఈ మధ్య కాలంలో ఆమెలో ఉన్న మెచ్యూరిటీ, ఆమె మాట్లాడుతున్న విధానం, seriously hats off to her. ఈరోజు ఆమె మాట్లాడిన మాటలండి అనకూడదు కానీ, రే ఆడదాని లెక్క ఏడుస్తుంటారు, ఆడింగ్లు నా కొడకని మొగల్ని అంటున్నాను అంటారు. అదే ఆడవాళ్ళు ఏడుస్తుంటే ఈ ఆడవాళ్ళు ఎంత ఇంకెప్పుడు చూసినా ఏడుపులే అంటారు. కానీ ఈరోజు ఆమె ఏడుస్తుంటే భలే బాధేస్తుంది నాకు, నిజంగా గుండె చివుక్కుమంది నాకైతే. ఏమన్నా నన్ను రాజకీయాల్లోకి తెచ్చింది ఎవరు? నువ్వు జైల్లో ఉంటే పాదయాత్ర నన్ను చేయముంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ పాదయాత్ర చేసింది ఎవరు? వేల కిలోమీటర్లు ఎందుకు చేశాను? రాజకీయంగా నేను లబ్ధి పొందాలని అనుకుంటున్నానా? అందుకే కుటుంబంలో చీలిక వచ్చిందా? ఆ రోజు పార్టీని నువ్వు జైల్లో ఉన్నప్పుడు పార్టీని నా చేతిలోకి తీసుకుంటే నేను తీసుకోలేనా? ఆ తర్వాత 2014 ఎన్నికల్లో నేను పోటీ చేయలేనా? ఎందుకు చేయలే? 2019 ఎన్నికల్లో బాబాయ్ నన్ను ఎంపీగా అన్నప్పుడు అప్పుడు కూడా అన్న ఒప్పుకోడు బాబాయ్ అని అన్నాను తప్ప నేను పోటీ చేస్తున్నాను అన్నానా? 2014లో కానీ 2019లో కానీ నేను ఏ రోజైనా సరే పలానా కావాలని అనుకుంటే అది సాధించుకోలేనా, తీసుకోలేనా? ఏం మాట్లాడుతున్నావన్నా అని ఆమె ఏడుస్తే భలే బాధేసిందండి నాకు. ఒక డైలాగ్ అంది, క్రిస్టియన్స్ అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటారు కదా వీళ్ళు, బైబిల్ని ఇంకా సాక్షాత్ దేవుళ్ళ అనుకుంటారు కదా వీళ్ళు. నేను బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్తున్నా ఈ క్షణం, నాకు ఏ రోజు రాజకీయపరమైనటువంటి ఆశలు ఆకాంక్షలు ఏమి లేకుండే. ఈరోజు బాబాయ్ చనిపోతే ఆ హంతకులను వీళ్ళు కాపాడుతూ ఉంటే, మరలా వాళ్ళ ఎన్నికల్లో పోటీ చేపిస్తూ ఉంటే తట్టుకోలేక బాబాయ్ ఆత్మకు శాంతి చేకూరాలి అండ్ నాన్న ఆశయాల్ని కొనసాగించాలన్నప్పుడు నీ పరిపాలన చూశాక ఇంత దారుణంగా ఉందంటే ఈ పరిపాలన, చిచ్చి రాజశేఖర రెడ్డి కోరుకున్న పరిపాలన ఇది కాదు కదని రాజశేఖర రెడ్డి కూతురుగా ఆయన పరిపాలన తీసుకురావాలని, చనిపోయిన మా బాబాయ్ ఆత్మకు శాంతి చేకూరాలి, ఆ హంతకులని శిక్షించాలి అంటే నాకు ఇది తప్ప వేరే రూట్ లేదు, నేను అందుకే పోటీ చేస్తా ఉన్నాను తప్ప వేరే ఇది కాదు. దయచేసి రాష్ట్ర ప్రజలంతా అర్థం చేసుకోండి. నేను బైబిల్ ప్రమాణం చేసి ఇదంతా చెప్తున్నా. మా అన్న వచ్చి ఇదే బైబిల్ ప్రమాణం చేసి ఇప్పుడు చెప్పనండి, నేను నిజంగా రాజకీయ కాంక్షతో, రాజకీయ పిచ్చితో, పదవి కాంక్షతో నీ రోజు పోటీ చేస్తానని చెప్పేసి ఆయన చెప్పమనండి. ఏ రోజైనా ఆయన దగ్గర నేను కానీ నా మొగుడు కానీ ఇదిగో మన పలానా కాంట్రాక్ట్లో కావాలి, ఇదిగో పలానా డబ్బు కావాలి, ఈ రోజు వెళ్ళాము అడగమనండి, ఆయన చెప్పనండి మాకు ఇచ్చారని. ఏం మాట్లాడుతున్నాడు అసలు అతను? అతను ఏమో ఇంత దారుణంగా మాట్లాడుతుంటే వాళ్ళ పేపర్లో వాళ్ళ ఛానల్ రకరకాలుగా వేస్తారు. ఇక ఆయన వేసే బిస్కెట్లు తినే కుక్కలు వచ్చేసి గొర్రె గొర్రె అనరాని మాటలను అంటూ ఉన్నాయి. బాధేస్తుంది నాకు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు ఇలా బతికుందంటే కారణం నేను, దాన్ని బతికించుకుంది నేను. కానీ ఏ రోజు ఆ పార్టీలో నేను ఏది ఆశించలే.
నా బతికైతే నేను బతుకుతా ఉన్నట్టుగా వెళ్ళా, తెలంగాణకి వెళ్ళా. కానీ ఏపీలో జరుగుతున్న ఈ అరాచకాల్ని చూసి తట్టుకోలేక మా బాబాయిని ఎవరైతే చంపారో, చంపించినారో వారిని వీళ్ళు కాపాడుతూ ఉంటే తట్టుకోలేక ఇదిగో ఈరోజు వచ్చా. మా పిన్ని సౌభాగ్యమ్మ కానీ, ఇదిగో నా చెల్లి సునీత కానీ, వాళ్ళు పడుతున్న మానసిక బాధ అంతా ఎంత కాదు. వారిని అంటన మాటలు అంటూ ఉన్నారే వీళ్ళు, అసలు మనుషులేనా వీళ్ళు అంటున్నారు. సో ఈరోజు నేను ఓపెన్ అంటున్నానండి, బైబిల్కి సంబంధించిన ప్రమాణం చేసి చెప్తుంది కదా, జగన్మోహన్ రెడ్డిని, భారత్ని, అవినాష్ రెడ్డిని ఇదే బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్పనండి వాళ్ళని. నేను ఈ క్షణం ఓపెన్గా అంటున్నా, ఒకే ఒక మాట అంటున్నాను, నేను మామూలు ఇటువంటి అనను. ఆ ప్రభు అనేవాడు నిజంగా కనుక ఉంటే, నేను కూడా అంటాను, ఇప్పుడు నా శివుడు అనేవాడు నిజంగా ఉంటే అన్నట్టుగా అంటాను, లైక్ ఆవేలోనే సరే ఉన్నాడు వద్దు, మళ్ళీ నేను క్రిస్టియన్ కాదు కాబట్టి నాకు ఆ ఇండియాలో ఇల్లు తెలియదు కాబట్టి వదిలేదు. సో ప్రభు ఉన్నాడు, వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి, నా దేవుడు ఉన్నాడు, నేను నమ్ముతున్నాను కాబట్టి. అలా ఆ ప్రభు ఈ Sharmila ఈరోజు పడ్డటువంటి మానసిక బాధ ఆయన కనుక చూసున్నట్టయితే, జగన్మోహన్ రెడ్డి కనుక వచ్చి ఇదే బైబిల్ మీద ఆయన ప్రమాణం చేసి ఆయన ఏదైతే Sharmila గురించి మాట్లాడిన మాట నిజమని చెప్పకపోతే ఆ ప్రభువు కూడా ఈయన క్షమించడు. క్రైస్తవులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా ఈరోజు Sharmila అన్నటువంటి మాటల్ని మీరు కనుక చూస్తే, ఆమె కళ్ళ నుంచి వచ్చిన నీటిని మీరు చూస్తే, ఒక ఆడబిడ్డగా, ఒక వైఎస్ఆర్ అభిమానుగా మీరు కనుక ఉంటే మీరు వైసీపీగా ఓటు వేయరు. అండ్ కడప ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈరోజు మనస్ఫూర్తిగా అంటూ ఉన్నా, మిగతా అన్ని చోట్ల ఎన్డీఏ కూటమి గెలవాలని ఎట్టయితే కోరుకుంటూ ఉన్నానో కడపలో మాత్రం Sharmila గెలవాలని కోరుకుంటూ ఉన్నా. అండ్ ఒక ఇంటిలో ఆడపిల్లని ఈ రకంగా బాధ పెడుతూ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడే ఒక అన్నగా, ఇటువంటి మనిషిని ఏమనాలో నాకు తెలియటం అన్న. అంటే ఇటువంటి మనిషిని ఇంకా నమ్ముతూ ఉండి మా జగనన్న మా జగనన్న అంటూ ఉన్నారు జనాలు, వాళ్ళ మీద జాలేస్తాం.
జగనన్న కోసం జగనన్న వస్తాడు, జగనన్న మేలు చేస్తాడు, రాజశేఖర రెడ్డి గారి రాజ్యం తెస్తాడు అని కాలికి బలపం కట్టుకుని తిరిగిన దాన్ని నేను కాదా? నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని పక్కన పెట్టి రోడ్ల మీదనే నెలల తరబడి మీకోసం త్యాగం చేసిన దాన్ని నేను కాదా? ఆఖరికి నా కాలు ఇంజురీ అయితే కూడా అతి వేగంగా ఫిజియోథెరపీ చేసి మళ్లీ వెంటనే చేయాలి అని తాపత్రపడి చేసింది మీకోసం నేను కాదా? మరి నేను ఇన్ని త్యాగాలు చేసినా కూడా నాకు రాజకీయ కాంక్ష ఉంది అని మీరు అంటున్నారే, నాకే గనక రాజకీయ కాంక్ష ఉంటే నేను పొందాలనుకున్న పదవి, పోస్టు మీ పార్టీలో నేను మొండిగానైనా పొందగలను. వివేకానంద రెడ్డి గారి లాంటి వాళ్ళు నాకు అండగా నిలబడ్డానికి నన్నే ఎంపీని చెయ్యాలి అని ఎంతో మంది మీ పార్టీలోనే ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరి అండా చూసుకొని నేను ఏ రోజైనా మీకు రిబెల్ చేశానా? నాకు రాజకీయ కాంక్ష గాని డబ్బు కాంక్ష గాని ఉంది అని మీ మనస్సాక్షిలో మీరు నిజంగానే నమ్ముతున్నారా? నాకు రాజకీయ కాంక్ష మీకోసం, మీతో ఉన్నంత కాలం, మీరు ముఖ్యమంత్రి అయినంత వరకు నాకు రాజకీయ కాంక్ష లేదు, నాకు డబ్బు కాంక్ష లేదు. నేను ఏం చేసినా మీకోసం చేశాను, నేను త్యాగం అనుకొని చేశాను, నా అన్న కోసం అనుకొని చేశాను. మీరు ముఖ్యమంత్రి కావాలని, రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ మీరు తీసుకొస్తారు అని నమ్మి చేసిన విషయం వాస్తవం కాదా? మన ఇద్దరము నమ్మే బైబిల్ మీద ఒట్టేసి నేను చెప్పగలను, నాకు రాజకీయ కాంక్ష కానీ డబ్బు కాంక్ష కానీ ఏ ఇతర ఆశ లేకుండా, ఆశించకుండా ఏ ఒక్క రోజైనా మిమ్మల్ని ఒక పదవి కానీ ఒక పోస్ట్ కానీ నేను అడగకుండా మీకోసం చేశాను, ఇది నిజం అని నేను బైబిల్ మీద ప్రమాణం చేయగలను. మీరు అదే బైబిల్ మీద ప్రమాణం చేసి నేను మిమ్మల్ని ఈ పోస్ట్ అడిగానని గాని ఈ పదవి అని అడిగానని గాని మీరు ప్రమాణం చేయగలరా? నాకు రాజకీయ కాంక్ష ఉంది అని గాని డబ్బు కాంక్ష ఉంది అని గాని మీరు రుజువు చేయగలరా? అసలు మనిషిని, మనిషి మంచితనాన్ని గుర్తించడం రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మీకు ఎందుకు రాలేదు? ఏదైనా ఒక లావాదేవీ కోసం, ఏదైనా ఒక లాభం కోసం ఆలోచన చేసే మనిషి కాదు రాజశేఖర రెడ్డి గారు. ఆయన బిడ్డను నేను, ఆయన హృదయానికి దగ్గరగా ఆయన మాటలు వింటూ ఆయన హృదయంలో హృదయంగా పెరిగిందని నేను. ఆయన ఆశయాల కోసం ఆయన ఏ రకంగా అయితే త్యాగం చేసే మనసు ఆయనకుందో ఆ రకంగానే నేను కూడా ఆలోచన చేయాలి, ఆ రకంగానే మీకు నేను సహాయపడాలి. అంత నిస్వార్థంగా మీకోసం నేను త్యాగం చేశాను, మీకోసం నేను నిలబడడం జరిగింది. ఎంత బహిరంగంగా రాజకీయ కాంక్ష వల్ల నెపోటిజం అంటున్నారే. రాజశేఖర రెడ్డి గారి రాజకీయాలలో ఉంటే వివేకానంద రెడ్డి గారు కూడా ఆయన పక్క రాజకీయాలలో ఉన్నాడు, రాజారెడ్డి గారు కూడా రాజకీయాలలో ఉన్నాడు, రాజారెడ్డి గారి భార్య మా జేజి జయమ్మ కూడా రాజకీయాలలో ఉంది, సౌభాగ్యమ్మ కూడా రాజకీయాలలో ఉంది. అందరూ ఒక్కొక్క పదవి వాళ్ళ వాళ్ళ టైంలలో చేసిన వాళ్ళు వీళ్ళంతా, వాళ్ళంతా ఒకే జనరేషన్ కు చెందిన వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు నెపోటిజం గురించి మాట్లాడుతున్నారు, మరి ఆ టైంలో నెపోటిజం ఉన్నిందా? అమ్మా, నేను పాలిటిక్స్ లోకి రావాలి అన్న కోరిక నాకు కాదు కానీ మిగతా అందరికీ చాలా మందికి ఉంది. ఈ పాప పాలిటిక్స్ లో షైన్ అవుతుంది, ఈ పాప నీకు బలం అవుతుంది, ఈ పాప పార్టీకి మంచిది అవుతుంది అన్న ఒపీనియన్ ను జగన్మోహన్ రెడ్డి గారికి వందల సంఖ్యలో చేస్తుంటారు. అమ్మ కూడా చేసింది. అమ్మకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంపీని చేస్తాను అని మాటిచ్చారు. తర్వాత అమ్మ అడుగుతూ వచ్చింది తప్ప ఎంపీని చెయ్యి అని నేను ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నాకు ఈ పదవి ఇమ్మనని గాని నాకు ఈ పోస్ట్ ఇయ్యి అని గాని నేను ఒక్క రోజు కూడా నా నోరు తెరిచి అడిగిన పాపాన పోలేదు. ఎందుకంటే నాకు తెలుసు ఆయనకి ఇష్టం లేదు అని. ఏదైనా అన్నకి ఇష్టం లేదులే, అన్నకు వదిలేద్దాంలే, అన్న అడిగాడు చేద్దాంలే, అన్న కోసంలే, అన్న అన్న అని పిచ్చి పట్టిన దాని మాదిరి నేను చేశాను. దానికి ఈరోజు అనుభవిస్తున్నా.
మేడం, అమ్మ చెప్పినప్పుడు ఏమన్నారు మేడం ఆయన? ఏ విధంగా?
అమ్మ చెప్పినప్పుడు కాదండి, అమ్మకి మాట ఇచ్చింది ఆయనే. అదే కదా ఆవిడ అడిగేది, మాట ఇచ్చావు కదా నిలబెట్టుకో అని ఆవిడ అడుగుతుంది. ఇంకొద్దులేమ్మా ఇవన్నీ అనవసరం.